టీటీడీ లడ్డు వివాదానికి సంబంధించి ఇటు ప్రతిపక్ష పార్టీలు, అధికార పక్ష పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తూ ఉంది. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం గతంలో చేసినటువంటి నెయ్యికి సంబంధించిన అవకతవకలపైన అక్రమాలకు పాల్పడ్డ అధినేత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి కామెంట్స్ వెనుక ఇప్పుడు రాజకీయ రాద్ధాంతం నెలకొన్నటువంటి నేపథ్యంలో దానికి ప్రక్షాళన చేపట్టే విధంగా టీటీడీని ప్రక్షాళన చేస్తామంటూ కూడా చంద్రబాబు నాయుడు తరచూ మాట్లాడుతుంటారు. అయితే దీనికి కౌంటర్ ఇస్తూ A P deputy C M Pawan Kalyan నేను ప్రక్షాళన దీక్ష కూడా చేపడుతున్నా అంటూ కూడా ఆయన కూడా చెప్తూ వస్తున్నారు. అయితే ఇదే నేపథ్యంలో రేపు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తిరుమల వెళ్ళనున్నారు. తిరుమల వెళ్ళిన తర్వాత శనివారం నాడు స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆయన కూడా హిందూ మతానికి సంబంధించి ఒక డిక్లరేషన్ కూడా ప్రకటిస్తానని చెప్పి చెప్తున్నారు. అసలు ఏంటి ఈ డిక్లరేషన్? ప్రభుత్వానికి సంబంధించి వాళ్ళు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంది? రేపు జగన్మోహన్ రెడ్డికి వెళ్ళి అక్కడ ఆయన బలం నిరూపణ లేదంటే హిందూ మతానికి సంబంధించి నేను కూడా హిందువునే అనేటువంటి ఒక నిరూపణకు వెళ్ళటం అనేది దీన్ని రాజకీయ పరంగా ఎలా చూడాలనేది మాత్రం ఇప్పుడు రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారుతుంది. ఈ రోజు ఇదే టాపిక్ పైన ఇంటర్వ్యూలో మాట్లాడదాం. ఇంటర్వ్యూలో నాతో పాటు పార్టిసిపేట్ చేస్తున్నారు వైసీపీ నాయకులు మహేష్ గారు. మహేష్ గారు నమస్తే.
నమస్తే.
ఏంటి ఇది డిక్లరేషన్? జగన్ నేను హిందువునని నిరూపించుకోవడానికి తిరుమల వెళ్తున్నాడా, లేదంటే వాళ్ళు చేసినటువంటి చల్లినటువంటి బురదను కడుక్కోవడానికి తిరుమలకి వెళ్తున్నాడా?
ఇది జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెళ్ళటం అనేది చంద్రబాబు నాయుడు గారు లడ్డూ మీద నిరాధారమైన ఆరోపణలు చేసి హైందవులు హైందవ ధర్మాన్ని ఆచరించే వాళ్ళ మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన వ్యాఖ్యలు ఉన్నప్పుడు ఆయన ప్రధానమంత్రి గారికి దీనిలో నిజాలు నిగ్గు తేల్చమని లెటర్ రాయటం కానీ, సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జితో విచారణ చేయమని లెటర్ రాయటం కానీ చేసిన తరువాత కలియుగ ప్రత్యక్ష దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ప్రసాదం ఏదైతే భక్తులకు ఇస్తారో ఆ భక్తులకి ఇచ్చే దాంట్లో కలుషితమైన నెయ్యి వాడారని వీళ్ళు గత వారం నుంచి ఒకటే ఊదరగొట్టే కార్యక్రమం ఏదైతే ఉందో క్రమేపీ one by one one by one one by one data వచ్చి వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి సిబిఐ ఎంక్వైరీ కోరితే ఈ సనాతన ధర్మ పరిరక్షకుడుగా కొత్త అవతారం ఎత్తిన పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే ఈ లడ్డూలో ఏదో జరిగిపోయిందనుకున్న చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలు కానీ ప్రజల్లో చాలా పలచనైపోయాయి, నమ్మట్లేదు. కాబట్టి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళుతున్నారు కాబట్టి దీని మీద కొత్త తప్పు చేయలేదు కాబట్టి ఆయన తిరుపతి వెళ్తున్నాడు స్వామివారిని దర్శించుకోవడం కోసం. వీళ్ళు ఎంతసేపటికి దీన్ని సిట్టేశారు. ఇది యాక్చువల్గా యావత్ భారతదేశంలో ఉన్న ఎనభై కోట్ల మంది హైందవుల మనోభావాలతో వీళ్ళు ఆడు ఆడుకున్న విధానం, హైందవ ధర్మాన్ని ఆచరించే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వీళ్ళు చేసిన వ్యాఖ్యలు నిరాధారమైన అని తెలుసుకున్న తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు పెరగటం స్టార్ట్ అయింది. మద్దతు పెరగటం స్టార్ట్ అయిన తర్వాత ఆయన తిరుమల వెళ్తుంటే ఇప్పుడు ఏదో ఒక ఇష్యూ చేయాలి. ఏదో ఒక ఇష్యూ అంటే వీళ్ళు ఇప్పుడే కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు తిరుపతి వెళ్ళినా వీళ్ళు ఏదో ఒక ఇష్యూ చేస్తూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ ఇవ్వాలని ఇలా బీజేపీ నాయకులు కానీ, లేకపోతే ఈ జన సైనికులు కానీ, లేకపోతే ఈ తెలుగుదేశం వాళ్ళు కానీ, ఇంక ఇది కొత్తది అనమాట స్టార్ట్ చేసింది. అసలు డిక్లరేషన్ ఎందుకు ఇస్తారంటే పరమతం వాళ్ళు ఎప్పుడైనా సరే మొదటిసారి తిరుపతి వెళ్ళినప్పుడు ఈ పరమతం వాళ్ళు ఎప్పుడైతే తిరుమల వచ్చి స్వామివారిని దర్శించుకుంటారంటే, స్వామివారి మీద ఇప్పుడు నేను వెంకటేశ్వర స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటానంటే నాకు స్వామివారి మీద సంపూర్ణమైన భక్తి విశ్వాసం ఉండే కాబట్టి నేను ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి అక్కడ వరకు ప్రయాణం చేసి వెళ్ళి నేను స్వామివారిని దర్శించుకున్నానంటే స్వామివారి మీద నాకు సంపూర్ణమైన భక్తి విశ్వాసం ఉంది కాబట్టి వెళ్తున్నాను. ఇలాంటి అన్యమతస్తులు ఎవరైనా సరే పరమతాలకు సంబంధించిన వాళ్ళు ఎప్పుడైనా సరే ఆ తిరుపతి వెళ్ళినప్పుడు డిక్లరేషన్ ఒకటి ప్రకటించాలి. ఇది పంతొమ్మిది వందల తొంభైలో జీవో తీసుకొచ్చినారు డిక్లరేషన్ అని. డిక్లరేషన్ అంటే అన్యమతస్తులు ఎవరైనా సరే అక్కడ టీటీడీ ఆఫీస్లో పేష్కార్ అని ఉంటారు. పేష్కార్ దగ్గరికి వెళ్ళి మన డీటెయిల్స్ పలానా డీటెయిల్స్ అని చెప్తే ఆయన తర్వాత మనకి డిక్లరేషన్ అనేది డిక్లరేషన్ ఫామ్ ఇస్తారు. మనం అది తీసుకున్న తర్వాత వెళ్ళిపోయి దర్శనం చేసుకుంటాం స్వామివారిది. ఓకే, ఆ క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పన్నెండు నుంచి అంతకు ముందు నుంచి తిరుమల ఎప్పుడు వెళ్ళినా కానీ తెలుగుదేశానికి ఏంట్రా అంటే ఇంకా తెలుగుదేశానికి కానీ వాళ్ళ బాజా ఛానల్స్కి కానీ వాళ్ళ సొంత సోషల్ మీడియా కానీ జగన్మోహన్ రెడ్డి అన్ని మతస్థుడు, జగన్మోహన్ రెడ్డి డిక్షనరీ డిక్లరేషన్ ఇవ్వాలి, జగన్మోహన్ రెడ్డి అన్ని మతస్థుడు, జగన్మోహన్ రెడ్డి డిక్షనరీ. వీళ్ళకి తెలియని వీళ్ళు ప్రజలను తప్పుబావ పట్టిస్తారు. జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు స్వామివారి బ్రహ్మోత్సవాల్లో పట్టు వస్త్రాలు సమర్పించారు. ఓకే, అలాగే ఆ పట్టు వస్త్రాలు సమర్పించిన తర్వాత ఆయన సమర్పిస్తూ వస్తూ ఉన్నారు. సమర్పించిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి హోదాలో వెళ్ళారు. అలాగే మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో ఎంపీ అయిన తర్వాత ఈయన తిరుమల వెళ్ళడం జరిగింది. ఆల్రెడీ అక్కడ డిక్లరేషన్ ప్రకటించారు. ఇంక ఎన్నిసార్లు ప్రకటిస్తారు? డిక్లరేషన్ అనేది ఒకేసారి ప్రకటిస్తారు. ఆ తర్వాత వెంకటేశ్వర స్వామి మీద నాకు సంపూర్ణమైన భక్తి విశ్వాసాలతో స్వామివారి దర్శనానికి వస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలో వెళ్ళినప్పుడు ఆల్రెడీ డిక్లరేషన్ ప్రకటించారు. వీళ్ళు ఏంటంటే వీళ్ళకి ఏదో ఒకటి రొటీన్ టాపిక్ అనమాట. లడ్డూ మీద ఏయో నీ నీచమైన వ్యాఖ్యలు చేశారు, వాళ్ళు దొరికిపోయి వాళ్ళు పలసన అయిపోయారు రాజకీయంగా కానీ వ్యక్తిగతంగా కానీ. ఇంకేంట్రా బాబు అంటే జగన్మోహన్ రెడ్డి గారు దర్శనానికి వెళ్తాను కాబట్టి మళ్ళీ డిక్లరేషన్. ఇది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిది కాడి నుంచి పార్టీ పెట్టిన కాడి నుంచి రెండు వేల పన్నెండు కాడి ఇది రెగ్యులర్ ప్యాటర్న్ అనమాట.
ఓకే.
ఎట్లాగే రెండు వేల పన్నెండులో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఇదే ఎల్వి సుబ్రహ్మణ్యం గారు టీటీడీ ఈఓగా ఉన్నప్పుడు ఆయన ప్రశ్నించారు. ఇప్పుడు ప్రస్తుతం చంద్రబాబు గారికి ప్రీతిపాత్రుడు, జగన్మోహన్ రెడ్డి గారిని ద్వేషించే వ్యక్తి అయిన ఎల్వి సుబ్రహ్మణ్యం గారు టీటీడీ ఈఓగా రెండు వేల పన్నెండులో ఉన్నప్పుడు డిక్లరేషన్ ప్రకటించారని అక్కడ లోకల్ బీజేపీకి సంబంధించిన కొంతమంది నాయకులు, అక్కడ కొంతమంది తెలుగుదేశం వాళ్ళు ఇదే నానా యాగి చేసినప్పుడు కూడా ఇదే జరిగిందనమాట. అప్పుడు ఎల్వి సుబ్రహ్మణ్యం గారు అన్నారు, జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ రెండు వేల తొమ్మిదిలో డిక్లరేషన్ ప్రకటించారు, ప్రతి ఒక్కసారి డిక్లరేషన్ ప్రకటించాల్సిన పని లేదని చెప్పి చాలా క్లియర్గా మెన్షన్ చేశారనమాట.
ఓకే.
ఇంకా ఏదో ఒకటి అనమాట. జగన్మోహన్ రెడ్డి గారిని మొన్నటి వరకు జగన్ రెడ్డి జగన్ రెడ్డి జగన్ రెడ్డి అన్నారు, మొన్నటిదా కులం, ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మతం అనమాట. జగన్ క్రైస్తవుడు, జగన్ క్రైస్తవుడు, జగన్ క్రైస్తవుడు అని. అయితే లేకపోతే అయితే కులం మీద లేకపోతే మతం మీద బతకడం అనమాట. కొన్ని బతుకులు ఉంటాయి అనమాట. వాళ్ళు ఏదైనా కులం మీద లేకపోతే మతం మీద బతుకుతూ ఉంటారు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం. అందులోనే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డి గారు ఆల్రెడీ రెండు వేల తొమ్మిదిలో డిక్లరేషన్ ప్రకటించారు. ఆ తర్వాత ఆయన రెండు వేల పన్నెండులో వెళ్ళారు, ఆ తర్వాత చాలాసార్లు వెళ్ళారు.
ఆ తర్వాత స్వామివారి పట్టు వస్త్రాలు సమర్పించడానికి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి ప్రయాణంలోని వీళ్ళకి ఏంటయ్యా గుర్తొచ్చేదంటే ఈ హైందవ మతంలో రాజకీయాలు చేయాలనుకున్న ప్రతి ఒక్కడికి జగన్మోహన్ రెడ్డి గారు డిక్లరేషన్ గుర్తొచ్చింది. డిక్లరేషన్ అనేది ఒకేసారి ఇస్తారు, అది పేష్కార్ దగ్గర ఇస్తారు. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలోనే నేను సంపూర్ణమైన భక్తి విశ్వాసంతోనే నేను తిరుమలకు వస్తున్నానని చెప్పి డిక్లరేషన్ ఇవ్వడం జరిగింది.
ఓకే.
అలాగే అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతిగా ఉన్నప్పుడు ఆయన వెళ్ళినప్పుడు కూడా ఆయన డిక్లరేషన్ ఇచ్చారు. పాత రోజుల్లోకి వెళ్ళి ఒకసారి చెక్ చేసుకుంటే.
అవును అవును
అలాగే ఇప్పుడు ఏంటంటే ఏదో టాపిక్ రేజ్ చేయాలన్నమాట. ఇంక ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం మతం నడుస్తుంది అనమాట. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, రాజకీయ నాయకుడికి కులం ఉండదు, మతం ఉండదు, ప్రాంతం ఉండదు.
అవును.
ఓకే, వీళ్ళ ప్రజల మధ్యలో వీళ్ళు చేసే పనులు పలచనైపోయి వీళ్ళ రాజకీయ పార్టీ కానీ వీళ్ళ వ్యక్తిగతం కానీ పేరు ప్రతిష్టలు దెబ్బతిని ప్రజల్లో అబాసుపాలైనప్పుడు వీళ్ళు తీసుకొచ్చేది ఒకటి కులం, రెండు మతం. ప్రస్తుతం కులం మీద మొన్నటిదాకా ఎలక్షన్ వరకు అయిపోయింది, ఇప్పుడు మతం మీద కొత్తగా స్టార్ట్ అయిందనమాట.
ఓకే.
అది
పవన్ కళ్యాణ్ గారి కామెంట్స్ ఎలా చూస్తారు? పవన్ కళ్యాణ్ గారు నేను ప్రాయశ్చిత్త దీక్ష అని చెప్పేసి ఒకటి మొదలు పెట్టారు. అంటే జగన్ చేసిన తప్పులకి ప్రస్తుతం ప్రభుత్వంలో మేము ఉన్నాం కాబట్టి వాటన్నిటికీ మేము ప్రాయశ్చిత్తం చేస్తామని చెప్పేసి మన విజయవాడ వెళ్ళి ఆయన కనకదుర్గమ్మ సంబంధించిన ఆ మెట్లన్నింటి కూడా కడగటం, అక్కడ పసుపుకు సంబంధించి పూజలు కూడా చేయటం మీరు కూడా చూసే ఉంటారు. ఆయన కామెంట్లు ఎలా చూస్తారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి ఏంటంటే ఆయన డిఫరెంట్ మాటలు ఉంటాయి అన్నమాట. ఎలా అంటే ఆయన ఒకసారి వెళ్ళిపోయి భగత్ సింగ్ అంటాడు, వెంటనే జయ జన సైనికులు అందరూ పోయి ఇంకా జిందాబాద్ అనాల. మళ్ళీ వెంటనే వెళ్ళిపోయి ఈయన మసీదుకి వెళ్ళిపోయి అక్కడ టోపీ పెట్టుకొని ఉంటాడు, ఎమ్మనే అందరూ కళ్ళకు కూర్మ పెట్టుకొని ఆ టోపీలు పెట్టుకొని కూర్చోవాలన్నమాట. వెంటనే నాకు నా పిల్లోడు పడిపోయిండు, ఆడి కాలుకు దెబ్బ తగిలితే నాకు నొప్పి తెలిసింది, అప్పుడు నాకు జీసస్ అంటే ఏంటో తెలిసింది, నా పిల్లకు బాప్తిజం ఇప్పించా, నేను బాప్తిజం అంటే అంటాడు. అమ్మనే ఎమ్మనే అందరూ కూడా వాళ్ళకి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా యేసు యేసు ప్రభు కీర్తనలు అందుకోవాలన్నమాట. ఆయన అన్నీ కూడా ఏ టైంకి తగ్గట్టు ఆ టైం అనమాట. ఇప్పుడు ప్రస్తుతం ఆయన సనాతన ధర్మ పరిరక్షకుడిగా కొత్త అవతారం ఎత్తింది కాబట్టి ఇంక ఎత్తనే హైందవ మతాన్ని ఉద్ధరించేవాళ్ళలాగా సనాతన ధర్మాన్ని పాటించేవాళ్ళలాగా పెద్ద బిల్డప్ ఇస్తూ ఉంటాడు. సనాతన ధర్మం పాటించేవాడు ఎవడైనా సరే రెండో వివాహం చేసుకోడు, రెండో భార్య ఉండగానే పరాయి స్త్రీతో సంబంధం పెట్టుకోడు, ఓకే, అవివాహిత సంబంధం పెట్టుకోడు, వాళ్ళతో సంతానం కలిగే విధంగా ఇది అవ్వదు. ఓకే, ఆయన ఆయన చెప్పే మాటలు ఒకటి, ఆచరించేది ఒకటి. ఆయనకి ఏంటంటేనండి ఫస్ట్ కులం మీద ఆయనకు ఒక ఆరు పర్సెంట్ ఓట్లు ఉన్నాయి. ఓకే, ఆయన ఇప్పుడు బీజేపీతో పొత్తులో ఉండవు, రేపు పొద్దున ఎందుకైనా పరిస్థితి అని చెప్పి లోకేష్ బాబును ముఖ్యమంత్రి చేయాలనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్కి అవకాశం రాదు కదా. ఎప్పటి నుంచి ఇది ఒక సైడ్ ట్రాకింగ్ డ్రామా అనమాట.
ఓకే.
వాళ్ళిద్దరి మధ్యలో పొత్తులో ఉన్న గొడవల్ని ఈ ఇంకా సై హైందవ ధర్మ పరిరక్షకుడిగా కొత్త అవతారం ఎత్తిండు. అతను రాజకీయ అవసరాల కోసం ఏ స్టేట్మెంట్ ఇచ్చినా కానీ ఏదో ఆయన రెండు వీటి మీద రాజకీయం చేస్తారు సార్. మొన్నటిదా కులం మీద చేసిండు, ఇప్పుడు మతం మీద చేస్తాను అనమాట. పవన్ కళ్యాణ్ గారు ఏదంటే వాళ్ళ కొంతమంది ఉంటారు చూసారా, ఇంకా వాళ్ళు దాన్ని పట్టుకొని ఓ టంకేస్తా ఉంటారు, అంతే తప్ప అసలు పవన్ కళ్యాణ్ గారి మాటలకి ఎటువంటి విలువ లేదండి.
ఓకే.
ఎందుకంటే మనం ఎందుకు విలువ లేదంటున్నానంటే గతంలో ఆయన మాట్లాడిన మాటలు చూడండి. నేను బాప్తిజం తీసుకున్నాను, నా కూతుర్లకు ఆ పేరు పెట్టుకున్నాను, నా కొడుకు ఆ పేరు పెట్టుకున్నాను, నా భార్య క్రిస్టియన్ అబ్బా అంటాడు. కొన్ని రోజులు పోయి నేను వెంటనే అక్కడ మసీదుకి వెళ్ళాను, వాళ్ళు నాకు కూర్మా పెట్టారు, నాకు చాలా బాగా అనిపించింది అంటారు. ఇప్పుడు కొత్తగా వచ్చి ఇది హైందవ సనాతన ధర్మం అని ఎత్తుకుంటాం. ఈ సనాతన ధర్మం అని ఎత్తుకొని మళ్ళీ ఏం చెబుతారు, మా నాన్నగారు మా నాయనమ్మ దీపారాధన చేస్తే దాని ఆ దీపారాధనతో సిగరెట్ వెలిగించుకుంటాం, ఇలాంటి స్టేట్మెంట్స్ ఉంటాయి అనమాట. ఆయన స్టేట్మెంట్స్ మనం పెద్ద వాల్యూ ఇవ్వాల్సిన అవసరం.
ఓకే.
ఆయన ఏది చేసినా పక్కా రాజకీయ అవసరాల కోసమే చేస్తారు తప్ప ఆయనకి ఇటువంటి అసలు ఏ విశ్వ ఇప్పుడు మీకు ఒక విశ్వాసం ఉంటుంది, నాకు ఒక విశ్వాసం ఉంటుంది. ఆయనకి ఏ విశ్వాసం అయినా సరే అతని రాజకీయ ఎజెండా మీద విశ్వాసం ఆధారపడి ఉంటుంది తప్ప ఆయన అసలు ఆయనకు ఒక విశ్వాసం అనేది లేదు.
ఓకే. ఈ సనాతన ధర్మం బోర్డును కూడా ఒకటి ఏర్పాటు చేయాలి, సనాతన ధర్మ రక్షణ కింద ఒక బోర్డుని ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా విస్తృతంగా పరిచయం చేస్తున్నారు.
అది
దాని మీద నార్త్లో విపరీతమైన క్రేజ్ వస్తుంది. దీనికి ఖచ్చితంగా చేయాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలంటూ కూడా ఒక ప్రచారం జరుగుతుంది. దాన్ని ఎలా చూస్తారు?
ఏమంటే ఏదైనా కానీ స్వీట్ అయినా సరే మితిమీరి తింటే అది పైత్యం ఎక్కిద్ది. అలాగే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ గారు కొంతమంది ఈ హైందవ ధర్మం ముసుగులో ఉండి రాజకీయాలు ఆడాలనుకున్న వాళ్ళు అదే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో నార్త్లో చేశారనమాట. నార్త్లో చేస్తే ఏమైంది, మోడీ గారు పదిహేను వేలతో గెలిచిండు, ముఖ్య మూలిగి రెండు సార్లు ప్రధాని చేసిన వ్యక్తి పదిహేను వేలతో గెలిచిండు. ఏదైనా సరే మితిమీరిన కొద్దీ పైత్యం ఎక్కిద్ది అనమాట. అలాగే వీళ్ళ పరిస్థితి కూడా వీళ్ళు కొత్తగా ఇప్పుడు ఎత్తుకున్నారు కదా, కొత్తగా వచ్చిన స్వామీజీలు కదా వీళ్ళంతా, వీళ్ళకి నాలుగు రోజులు పోయాక ప్రజలు ఆల్రెడీ తెలుసుకున్నారు ఈ డైవర్షన్ పాలిటిక్స్ అని. ఇవన్నీ పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఇదండి, రేపు పొద్దున్న క్రిస్మస్ వచ్చింది అనుకోండి, మొత్తం పాస్టర్లు వేసుకునే చర్చ్ డ్రెస్ అవన్నీ సిలువ పట్టుకుని అసలు యేసుప్రభు ఇవన్నీ కీర్తనలు గొప్ప, యేసుప్రభు గొప్పడు అంటారు. పవన్ కళ్యాణ్ గారి అసలు ఒక స్టాండర్డ్ డబుల్ స్టాండర్డ్ ఉంటాయి, ఇవన్నీ త్రిబుల్ ఫోర్ ఫైవ్ అన్ని స్టాండర్డ్స్ ఉంటాయి అనమాట. అండి ఆయన ఎవడు పెద్దగా పట్టించుకోడు. ఈ ట్విట్టర్లోనో ఈ ఫేస్బుక్లోనో ఆయన నమ్మే జన సైనికులు, లేకపోతే కొందరు హైందవ ధర్మాన్ని అతిగా ఆదరించే వాళ్ళు, నిజాలు తెలుసుకునే వాళ్ళు నమ్ముతారు. త్వరగా కూడా వాళ్ళ పొరలన్నీ కూడా తొలగిపోతాయి. అది
ఓకే. ఇప్పుడు టీడీపీ పార్టీకి సంబంధించి ఎలా చూస్తారు? టీడీపీ వాళ్ళు ఇప్పుడు బయటకు వచ్చి విపరీతంగా, అంటే ఈ లడ్డు వివాదం కంటే కూడా గతంలో వీళ్ళు టికెట్లు, దర్శనం టికెట్లకు సంబంధించి దాదాపు పది లక్షల దర్శనం టికెట్లు అక్రమంగా ఒక థర్డ్ పార్టీని పెట్టి అమ్ముకున్నారనేటువంటి కామెంట్స్ కూడా చేస్తున్నారు. దాంట్లో సుబ్బారెడ్డి గారిని కానివ్వండి, లేదంటే రోజాని కానివ్వండి, అప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసుని కానివ్వండి, వీళ్ళందరినీ చెప్తున్నారు. అంటే వీళ్ళందరూ ఎక్కువగా తరచూ ఎక్కువగా తిరుమలకి వెళ్ళి వస్తుంటారు కాబట్టి వీళ్ళు ఆ టికెట్లు అమ్ముకున్నారు కూడా అనేటువంటి ఒక ఆరోపణ అయితే బలంగా వాళ్ళు చేస్తున్నారు.
ఏమంటే టిక్కెట్లు అమ్ముకోవటానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈవో దగ్గర ఒక ఆడిట్ ఉంటుందండి. ఊపిరి అమ్ముకోవటానికి ఏంటి ఏమన్నా జనసేన ఎమ్మెల్యే బీఫారాలు అనా, తెలుగుదేశం ఎమ్మెల్యే బీఫారాలా? స్వామివారి దగ్గర విఐపి దర్శనం టికెట్లు ఉంటాయి ఎమ్మెల్యేలకి, మినిస్టర్లకి, సీఎంకి, గవర్నర్కి, ప్రైమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియాకి, అట్లా వాళ్ళ కేటగిరీల ప్రకారం ఉంటాయి అన్నమాట. L one to L five వరకు ఉంటాయి. ఆ కేటగిరీల ప్రకారం ఇస్తారు.
ఓకే.
తెలుగు ఏ ఒక్క టికెట్ దొరికినా, ఫ్రీ దర్శనం టికెట్ ఇచ్చినా, వంద మూడు వందల రూపాయల టికెట్ ఇచ్చినా, ఇప్పుడు పదివేల రూపాయలు కట్టే శ్రీవారి సేవ టికెట్ ఇచ్చినా, విఐపి దర్శనం టికెట్ ఇచ్చినా ఒక ఆడిటింగ్ ఉంటుంది. ఆ ఆడిటింగ్ నిజాలు బయట పెట్టారులే కానీ నిరాధారమైన ఆరోపణలు ఎన్ని రోజులు చేస్తారు వీళ్ళు? ఒక ఆడిటింగ్ చేయించి ఈవో చేత ఇదిగోండి ఇన్ని టికెట్ ఈ సంవత్సరం ఫలానా ముప్పయో తారీఖు ఇన్ని దిగినాయి, ఫలానా ముప్పై ఒకటి దిగినాయి, ఒకటి ఇన్ని దిగినాయి, రెండు ఇన్ని దిగినాయి, స్వామివారి దర్శనాన్ని దర్శించుకోవడానికి వెళ్ళే వాళ్ళు ఇన్ని టికెట్లు దిగినాయి అని చెప్పి ఆడిటింగ్ చెప్పాలి. వీళ్ళు ఊకునే ఏదో నోటికొచ్చిన మాట మూడు లక్షలు, ఐదు లక్షలు, లేకపోతే పది లక్షలు, ఇంక వీళ్ళు నోటికొచ్చింది ఏది పడితే అది చెప్తారనమాట. వీళ్ళ అన్ని నిరాధారమైన ఆరోపణలు అండి. ఇప్పుడు నెయ్యి మీద చూశారు, నెయ్యి ఎప్పుడు టెండర్ జరిగిందంటే మొన్న అసలు కలుషితం జరిగిపోయింది, అసలు అయోధ్యలో రామ మందిరం ఓపెనింగ్ జరుగుతున్న ఆ లక్షల లడ్డూల్లో కూడా కలంకితమైన నెయ్యి కలిసి ఆ ప్రసాదాలు వెళ్ళి అన్నారు.
అవును.
అసలు ఏఆర్ డైరీ ఎప్పుడు వచ్చిందిరా అని చెప్పి డేటా వైజ్కి వెళ్ళి చూస్తే అది ఏఆర్ డైరీ అనేది మేలో వచ్చింది. మేలో ఎప్పుడు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో ఉన్నప్పుడు టీటీయూడీ ఆ గవర్నమెంట్ ఆఫీసర్స్ మధ్యలో వేసేటప్పుడు టెండర్ అయింది. అది ఫస్ట్ లారీ ఎప్పుడు వచ్చింది? జూన్ నాలుగో తారీఖు వచ్చింది. వీళ్ళు శాంపుల్ ఎప్పుడు పంపించారు? జూన్ పన్నెండు పంపించారు, పదిహేను పంపించారు. రిజల్ట్ ఇరవై మూడు వచ్చినాయి. ఆల్రెడీ నాలుగు ట్యాంకర్లు మాత్రమే టెస్టులు చేసి యాక్సెప్ట్ చేసామని వీళ్ళు చెప్తారు, నాలుగు ట్యాంకర్లు రిజెక్ట్ చేసామన్నారు. ఈఓనేమో నెయ్యిలో నెయ్యి కలపలేదు, కలంకితమైన నెయ్యి కలపలేదు అంటాడు. చంద్రబాబు గారు మాత్రం ఎన్నోటికి వచ్చిన స్టేట్మెంట్లు ఇచ్చేస్తా ఉంటాడు. ఇప్పుడు అవన్నీ ప్రజలు తెలుసుకుంటున్నారు కాబట్టి ఏదో విధంగా డివియేట్ చేయాలి, ఆ నెయ్యి డివియేట్ చేయాలి కాబట్టి ఏ రోజు పత్రం లేకుండా సుబ్బారెడ్డి గారు మూడున్నర లక్షలు అమ్మేసిందని చెప్పి వీళ్ళ సోషల్ మీడియాలో వీళ్ళకి అనుకూలమైన మీడియాలో రావటం, ఇంకా దాన్ని పవన్ కళ్యాణ్ గారు వెంటనే అమ్ముకుని టమ్కేసేస్తారు. పాపం తెలియదు కదండి పబ్లిక్కి. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్ళ పనులు చూసుకుంటారు, వాళ్ళకు ఖాళీ అయినప్పుడు జపం చేసుకుంటారు, స్వామివారిని ఆరాధించుకుంటారు. ఈ రెగ్యులర్గా ఫాలో కాబట్టి జగన్మోహన్ రెడ్డిని అతను అతని పార్టీలో ఉన్న వ్యక్తులు ఏదో విధంగా వాళ్ళ ప్రతిష్ట దిగజార్చాలనే దానికోసం ఎత్తుకున్న ఎజెండాని ఈ మతం ఎజెండా.
ఓకే
ఇంకొక వీళ్ళు ఇన్ని మతం, వీళ్ళు హైందవ ధర్మం ఇవన్నీ మాట్లాడుతున్నారా? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో తండ్రి కొడుకులు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం ఎవరికన్నా వచ్చిందా? ఎక్సెప్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి తప్పితే. అంటే వీళ్ళు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా కొండ మీద ఎలాంటి నిరాధారమైన ఆరోపణలు చేశారు. అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం మీద కూడా ఎలాంటి నిరాధారమైన ఆరోపణలే చేశారు. కానీ వీళ్ళు ఎన్ని జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ ఆయన తండ్రి గారి మీద కానీ ఇలాంటి మతపరమైన ఎన్ని ఆరోపణలు చేసినా ఆయన వరుసగా స్వామివారికి పట్టు వస్త్రాలు ఐదు సంవత్సరాలు బ్రహ్మోత్సవాల్లో సమర్పించారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ముఖ్యమంత్రి టెన్యూర్లో ఆయన బ్రహ్మోత్సవాల్లో స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఆ అదృష్టం స్వామివారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, తండ్రి కొడుకులకి ఈ రాష్ట్రంలో తండ్రి కొడుకులు స్వామివారి బ్రహ్మోత్సవాల సమయంలో పట్టు వస్త్రాలు సమర్పించే ఒక భాగ్యం వైఎస్ఆర్ కుటుంబంలో రాజశేఖర రెడ్డి గారికి, జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది. వీళ్ళు ఏదైతే ఎన్టీఆర్ కృష్ణుడు, రాముడు, ఎన్టీఆర్ పరమ భక్తుడు, ఆయన వారసులుగా మేము వచ్చాము, లేకపోతే వీళ్ళందరూ ఉన్నారా? వీళ్ళు ఎవరైనా సరే ఓన్లీ ఎన్టీఆర్ గారు అప్పుడు పట్టు వస్త్రాలు సమర్పించారు. వాళ్ళ కుటుంబంలో ఎవరికన్నా అవకాశం ఇచ్చిందా స్వామివారు? ఇవ్వలేదు కదా. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, ఆయన ఒకడే పట్టు వస్త్రాలు సమర్పించిన, ఆయన కుమారుడికి ఉంటుందో లేదో అవకాశం తెలియదు. ఇప్పటి వరకు రాష్ట్ర చరిత్రలో బ్రహ్మోత్సవాల సమయంలో కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారికి బ్రహ్మోత్సవాలకి పట్టు వస్త్రాలు సమర్పించే భాగ్యం కలిగిన ఇద్దరు వ్యక్తులు తండ్రి కొడుకులు ఎవరంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి గారు. అది కేవలం వెంకటేశ్వర స్వామి వారు వారికి వాళ్ళకి ఇచ్చిన అవకాశం అది.
ఓకే
వీళ్ళు ఎవరు హైందవులు, ఎవరు హైందవ ధర్మం పాటించారు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారైనా రాజశేఖర రెడ్డి గారైనా వాళ్ళ మతాన్ని ఆరాధిస్తారు, పక్క మతాలను గౌరవిస్తారు. అర్థమైందా?
అంతేలే కానీ రాజకీయాల కోసం వాళ్ళు ఏ రోజు వాడుకోరు. ఇప్పుడు ఏదైతే చంద్రబాబు గారు చెప్పినట్టు రెండు కొండలు ఏడు కొండలు జీవో ఇచ్చి ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా ఇవన్నీ కూడా కల్పిత వార్తలు. జనాలకు తెలియక ఏంటంటే ఒక ఫేక్ న్యూస్ను మనం తొందరగా నమ్ముతాం. ఎందుకంటే నిజం గడప దాటే లోపల అబద్ధం ప్రపంచం చుట్టూ వచ్చిందని. అట్లా ఏంటంటే కొంతమంది మనసులో విజ నాటిపోయింది కాబట్టి ఇంకా ఈ రోజు కూడా స్టిల్ అదే ప్రచారం చేస్తారు. ఆ రోజు ఆయన అట్లా చేసి ఉంటున్నట్టయితే వాడి కుమార్ వారి కుమారుడు కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి వారు బ్రహ్మోత్సవ అతి పవిత్రమైన బ్రహ్మోత్సవాల సమయంలో పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం వచ్చేదా? ఇప్పుడు వీళ్ళు ఇన్ని చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేసినండి, రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసినండి, జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేసినండి. రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసిన తర్వాత తిరుమల కొండ పాదయాత్ర అయిపోయిన తర్వాత తిరుమల కొండ నడిచెక్కి స్వామివారి కలియుగ ప్రత్యక్ష దైవాన్ని దర్శించుకుంటాం. చంద్రబాబు గారు పాదయాత్ర చేశారు, నడిచేప్పుడు అన్న చంద్రబాబు గారు కొండెక్కారా? అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మండుటెండలో పాదయాత్ర చేసి మూడు వేల ఆరు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు నడిచి ఆయన ఎక్కడికో ఇంటికో చర్చికో మసీదుకో ఆడికి వెళ్ళా, డైరెక్ట్గా అలిపిరి మెట్ల మార్గం ద్వారా కాలినడకన వెళ్ళి స్వామివారిని దర్శించుకొని వచ్చిండు. అంటే వాళ్ళ కుటుంబానికి రెండు సార్లు స్వామివారి బ్రహ్మోత్సవాల సమయంలో పట్టు వస్త్రాలు సమర్పించే అవకాశం స్వామివారు కల్పించారంటే ఆ కుటుంబం పైన స్వామివారి ఆశీస్సులు ఉన్నాయనే కదా అర్థం. స్వామివారి కన్నా వీరు గొప్పవారే ఏంటి వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వటానికి? కాదు కదా. దీనికి సంబంధించి ఏంటంటే వాళ్ళకి అట్లా స్వామివారి ఆశీస్సులు ఇచ్చారు. ఈ రోజుల్లో ఆ వీళ్ళు వంద రోజుల పరిపాలనలో దిగజారిపోయారు. ఇంక ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఏమో సనాతన ధర్మం అని ఎత్తుకుండో, ఇంకా చంద్రబాబు గారు ఏమో కల్తీ అన్నారు. ఈ రెండు కూడా అతి త్వరలో పటాపంచలు అయిపోయినాయి. ఇలాంటి అప్రదిష్ట మాటలు చేసినందుకు రేపు జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు, అభిమానులు, సానుభూతి పరులు, హైందవ ధర్మాన్ని ఆచరించే వ్యక్తులు రేపు శనివారం నాడు ప్రతి ఒక్క దాంట్లో ప్రతి వాళ్ళ దగ్గరలో ఉన్న దేవాలయాల్లో ఈ సంప్రోక్షణ చేస్తారన్నమాట. సంప్రోక్షణలో పూజల్లో పాల్గొని ఈ కళంకితమైన మాటలు చేసిన వాళ్ళు శిక్ష పడే విధంగా కోరుకుంటారు. అది వీటిలన్నింటినీ డీవియేట్ చేయడానికి మళ్ళీ డిక్లరేషన్ తీసుకొచ్చారన్నమాట. ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల తొమ్మిదిలోనే డిక్లరేషన్ చేసాడు. ఆ తర్వాత ఆయన అనేక పర్యాయాలు తిరుమల వెళ్ళిండు. ఇంక ఏంటి, ఒక విషయం డీవియేట్ చేయడానికి ఇంకో విషయం అనమాట. ఎందుకంటే వీళ్ళు లడ్డు విషయంలో ఎటువంటి ఇది చేయలేదు కదా, ఓన్లీ వాళ్ళు చెప్తే నడుచుకునే ఆ రాష్ట్ర యంత్రాంగంతో సిట్టేసుకున్నారు. పబ్లిక్ తేటతెల్లం అయిపోయింది. యావత్ ప్రపంచంలో స్వామివారు ఆరాధించే భక్తులు మొత్తం వీళ్ళ మాటల మొత్తం కూడా వీళ్ళ రాజకీయ ప్రయోజనాలకు వాడుకున్నారని చెప్పి వీళ్ళ చేత్కరించే పరిస్థితి వచ్చింది. కాబట్టి కొత్త టాపిక్తో ఎప్పుడు వెళ్తూ ఉంటారనమాట.
అయితే రేపు మరి జగన్ గారు అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన ఏం చెప్తారో, స్టేట్మెంట్ ఏమి ఇస్తారు అనేది కూడా చూడాలి.
చూడ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇన్ని మాటలు చెప్పారు, పుష్కరాల్లో ఆయన గుళ్ళు కూల్చేసిండు. ఆ గుళ్ళన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో మళ్ళీ పునర్నిర్మాణం జరి నిర్మాణం జరిగింది, పునఃప్రతిష్ఠ జరిగింది. ఓకే, దానికి జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. ఓకే, ఇదే హిందూ ధర్మ, ఇదే తిరుమల గురించి మాట్లాడే చంద్రబాబు నాయుడు గారు పంతొమ్మిది వందల నలభై ఏడులో నిర్మించిన పంతొమ్మిది పద్నాలుగు వందల శతాబ్దంలో నిర్మించిన దాన్ని పంతొమ్మిది వందల తొంభై మూడులో వెయ్యికాళ్ళ మండపాన్ని కూలగొట్టారు. అయ్యాళ్ళ చరిత్ర. ఇప్పుడు ఏడు రెండు కొండలు కాదు ఏడు కొండలు స్వామివారిది అని చెప్పి పులివెందుల దగ్గర నుంచి ఆ ఇడుపులపాయ దగ్గర నుంచి అలిపిరి వరకు ఉన్న కొండను మొత్తం ఒకటే అని చెప్పి ఇది చేసిన రాజశేఖర రెడ్డి గారు చేశారు. స్వామివారికి జరిగిన కైంకర్యాలు మొత్తం యావత్ దేశం మొత్తం చూడాలని చెప్పి ఆయన ఎస్వీబీసీ ఛానల్ మొదలు పెడితే వ్యతిరేకించిన చంద్రబాబు గారు స్వామివారి కైంకర్యాలు దేశం మొత్తం ఎస్వీబీసీ ఛానల్ వచ్చింది ఆయన టైంలోనే, వేద పాఠశాల వచ్చింది ఆయన టైంలోనే, కృతువులు జరిగింది ఆయన టైంలోనే. ఈ హైందవ ధర్మాన్ని నేను వెంకటేశ్వర స్వామి భక్తుని అని చెప్పుకునే చంద్రబాబు గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన ఆయన పీరియడ్లో ఇలాంటివి ఏం జరగలేదు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత హిందీలో కన్నడలో లాంగ్వేజెస్లో కూడా ఎస్వీబీసీ ఛానల్ని పునరుద్ధరించి మెరుగుపరిచారు. అవి ఏం జరిగినాయి అనమాట ఏం టైంలో అవన్నీ వీళ్ళ పీరియడ్లో జరిగినాయి. వీళ్ళ పీరియడ్లో జరిగిన మంచిని మొత్తాన్ని ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి మనం రాజకీయంగా లబ్ధి పొందాలన్నప్పుడు వీళ్ళకి మతం మరకబోయటం అనమాట. ఇప్పుడు కొత్తగా ఈ సనాతన ధర్మం బ్యాచ్ అంతా తయారైంది కదా. అసలు సనాతన ధర్మం అంటే ఏంటంటే the way of life, way of life. మనం రోజు జీవించేది కూడా సనాతన ధర్మమే.
ఓకే.
ఇప్పుడు మా తల్లిదండ్రులు కానీ మనకు పెద్దవాళ్ళు కానీ నేర్పింది సనాతన ధర్మం అంటే ఏంటి? Way of life. అర్థమైందా? వీళ్ళు డిక్లరేషన్ డిక్లరేషన్ అంటారండి. తిరుమలలో రోజుకు డెబ్బై వేల మంది భక్తులు దర్శనం చేసుకుంటారు సార్. ఇప్పుడు రెండు వేల మంది మూడు వేల మంది అన్ని మతస్థులు వస్తారు. వాళ్ళు వద్దంటమా? ఎక్కడో కర్నూలుడో లేకపోతే విజయవాడ దగ్గరోడో శ్రీకాకుళం వాడో స్వామివారి కొండకు వచ్చిందంటే స్వామివారి మీద విశ్వాసం ఉండబట్టే కదా వచ్చేది. ఇప్పుడు స్వామి అన్ని మతాలు మనం కలిసి ఉంటాం సార్ మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. మీకు చిన్న విషయం చెబుతానండి. మా ఫ్రెండ్ షరీఫ్ అని ఉండవు, ఆడు మాతో పాటు తిరుపతి వస్తారు, తిరుపతి వస్తారు, ఆడు స్వామివారికి భక్తి ఉంది కాబట్టి వస్తారు, ఆడు ప్రసాదం తింటాడు. ఇప్పుడు మనం ఉన్నాం, మన ఇంట్లో పసిపిల్లలు కానీ ఏదన్నా కానీ ఏడుపు ఏదన్నా వచ్చిందనుకోండి, అరే దర్గాకు పోయి అయ్యవారు మన సాయిబు గారు ఉంటారు, ఆయన ఒక యంత్రం ఇద్దరు తీసుకుంటాడు. అది మన కల్చరు. ఏంటి విడిపోయి గ్రూపులుగా మతాల వారీగా కొట్టుకోవడం మన కల్చర్ కాదు. మన ఇంట్లో ఏదైనా పిల్లవాడికి ఏదైనా జరిగిందనుకోండి, ఏదో గాలి సోకిందని చెప్పి దర్గాకు పోయి, ఇప్పుడు ప్రతి ఒక్కరు చిన్నపిల్లలు ఉండేవాళ్ళు, విలేజ్లో రూరల్లో ఉండేవాళ్ళు, టౌన్లో ఉండేవాళ్ళకి అందరికీ తెలుసు. ఇప్పుడు మనం వెళ్తాం, మనం వెళ్ళి పిల్లవాడికి ఏదన్నా గాలో దూలో సోకిందని చెప్పి వెళ్ళి దర్గాకి వెళ్ళి అంతరం తీసుకొచ్చి కట్టుకుంటాం. మనమో కట్టుకుంటాం, పెద్దోళ్ళు కట్టుకుంటాం, పిల్లోళ్ళకి కట్టుకుంటాం. అది మన కల్చర్. అది వాళ్ళు ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ విశ్వాసంలో వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు స్వామివారిని దర్శించుకుంటారు. అలాగే మనం చిన్నపిల్లలు ఏం జరిగినా కానీ మన దర్గాకి వెళ్ళి ఈ తాయెత్తు అనేది తీసుకొచ్చుకోవడం మనకు అది మన కల్చర్. అంతేలే కానీ మతం పేరు మీద కొట్టుకొని ఈ మతాన్ని రాజకీయాలకు వాడుకోవడం ఈ కొత్త స్టార్ట్ అయిన ట్రెండ్ అనమాట. ఇప్పటివరకు లేదు అది.
ఓకే, చూద్దాం మరి దీని మీద రేపు జగన్ గారు వెళ్ళొచ్చిన తర్వాత వాళ్ళ సైడ్ నుంచి రియాక్షన్స్ ఎలా ఉంటాయి అనేది కూడా. Thank you Mahesh గారు, thank you very much. ఇది మహేష్ గారితో ఎక్స్క్లూజివ్ ఇంటర్వ్యూ. చూస్తూనే ఉండండి Praja Chaithanyam.